ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణ శివార్లోని అనాసాగరం గ్రామంలో తాటి వెంకటనారాయణ ఇంటిలో జూన్ 13, 2024న దొంగతనం జరిగింది. తాడేపల్లిగూడెం వెళ్లిన ఆయన జూన్ 18, 2024న తిరిగి వచ్చి చూసినప్పుడు బంగారం, వెండి, నగదు కలిపి సుమారుగా 6 లక్షల రూపాయల విలువైన వస్తువులు దొంగిలించబడ్డాయని గుర్తించారు. ఈ ఘటనపై నందిగామ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు ఇప్పటికీ తన సొమ్ము తిరిగి రాకపోవడంతో అనారోగ్యానికి గురయ్యానని మీడియా ముందు వాపోయారు. ఈ నేపథ్యంలో ఆదివారం నాడు బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన సీనియర్ నాయకుడు బీజేపీ సైద్ ఈ దొంగతనం జరిగి సంవత్సరం 3 నెలలు గడిచినా నిందితులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, బాధితుడికి న్యాయం జరగలేదని ఆరోపించారు. పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని బాధితుడికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సాధారణ ప్రజలతో మర్యాదగా, గౌరవంగా వ్యవహరించాలని నందిగామ పోలీసులకు సూచించారు.
నా పేరు తాటి వెంకటనారాయణ, మాది అనాసాగర్ గ్రామం. మేము 13/6/2024 తాడేపల్లిగూడెం వెళ్ళాం. 18వ తారీఖు నాడు మేము ఉదయం అనాసాగరం మా ఇంటికి వచ్చేసరికల్లా తలుపు తాళాలన్నీ పగలగొట్టి బీరువాయి మొత్తం కూడా ఓపెన్ చేసి దాన్ని కూడా పగలగొట్టి దానిలో ఉన్న బంగారం వస్తువులు, వెండి వస్తువులు ఇవన్నీ కూడా దోచుకొని వెళ్ళారు. మేము 100 విజయవాడ వారికి ఫోన్ చేసాం. వారు వచ్చారు, ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకున్నారు. ఈ కేసు మీకు నందిగామ మోడల్ పోలీస్ స్టేషన్కి బదిలీ చేస్తున్నాం, మీరు అక్కడ వెళ్ళి కలుసుకోండి అని చెప్పారు. ఆ తదుపరి ఎన్నోసార్లు మేము తిరిగాం, మాకేమీ అక్కడ న్యాయం జరగలేదు. తిరిగి తిరిగి నేను జబ్బును పడ్డా. ఆ తర్వాత దీని గురించి నేను మర్చిపోయా. ఈ మధ్యకాలంలో సైదా గారిని కలిసి, సార్ ఇలా జరిగింది అని అంటే ఇప్పుడు డిఎస్పీ గారి దగ్గర, సిఐ గారి దగ్గర కలుసుకొని ఇచ్చేస్తే ఇప్పుడు ఇదైంది.
మరి స్టేషన్కి వెళ్ళారా? ఏమన్నారు పోలీసులు? పోలీసులు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు మేము ఎంక్వైరీ చేస్తాం ఐదు అన్నారు. ఇంతవరకు ఏం పట్టించుకోలేదు.
మీరిద్దరు కలిసి ఎప్పుడు వెళ్ళారు? సైదా గారు మీరు కలిసి?
మేము నిన్న వెళ్ళాం, సైదా గారు మేము నిన్న వెళ్ళాం. నిన్న ఉదయమే కదండి.
నిన్న ఉదయం నా దగ్గరకు వచ్చారండి వెంకటనారాయణ గారు. ఏంటి బాబు అంటే, మా ఇంట్లో చోరీ జరిగింది అన్నగారు, మరి నాకు న్యాయం చేయండి అన్నారు. వెంటనే నేను డిఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. సార్ ఆ అర్జీ చూసి వెంటనే మీరు సిఐ గారిని కలవండి నేను చెప్పానని ఆయన ఫోన్ చేశారు. సైదా గారు వస్తున్నారు, మీరు అర్జెంటుగా చూడండి. సిఐ గారి దగ్గరికి వెళ్తే అసలు ఎఫ్ఐఆర్ అయింది లేనిది కూడా ఆయనకు తెలియదు.
ఆయనకి తెలియదు, ఏం చెప్పలేకపోయారు. మేము చూస్తామన్నారు. అంటే 14 నెలలు గడిచినా సరే ఈ డిపార్ట్మెంటు దాని మీద అసలు ఇంట్రెస్ట్ లేదా, లేదా వీళ్ళ అసమర్థత, లేకపోతే నిర్లక్ష్యమా అనేది నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక పేదవాడు వందల సార్లు స్టేషన్ చుట్టూ తిరిగిన ఫలితం లేకపోయింది. చివరికి నా దగ్గరకు వస్తే నేను తీసుకెళ్ళి డిఎస్పీ గారికి చెప్తే డిఎస్పీ గారు ఇక్కడ సిఐ గారికి పంపించారు. ఆయన అసలు ఎఫ్ఐఆర్ ఉందో లేదో కూడా ఆయనకు తెలియలేదు. మరి దీన్ని ఏమంటారు? కాబట్టి ఈ విషయాన్ని నేను జిల్లా అధికారి ఎస్పీ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు అబ్బూరి శ్రీరామ్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎల్ చలపతి వారికి ఈ విషయాన్ని తెలియజెప్పి చర్యలు తీసుకోమని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. మరి ఇక్కడ ఎప్పుడైనా జిల్లా అధికారి ఎస్పీ గారు స్పందించి వెంటనే అసలు ఆ కేసు మీద దర్యాప్తు చేయించాలని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు ఉన్న సిఐ గారు కాదు కదా, అప్పుడు ఉన్నది వేరే వాళ్ళు, బదిలీలు జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ కానీ సిఐ కానీ కొత్తగా వచ్చారు. మరి వీరి దృష్టిలో నిన్ననే పెట్టే అంటున్నారు. మరి ఒక 4-5 రోజులు వేచి చూడ.
అదే చేయమంటున్నా. ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత కేసు చూడాలి కదా, వెనక ఎన్ని కేసులు ఉన్నాయి, ఏం పెండింగ్లు ఉన్నాయి, ఏంది చూడవలసిన బాధ్యత ఉంది కదా సీఐ గారికి. అవి చూసి మరి స్పందించి అసలు ఏంటి దీన్ని కథ ఏంటని తెలుసుకోవాలి కదా. తెలుసుకొని వెంటనే ఎంక్వైరీ చేసి ఆయనకి న్యాయం చేయాలి కదా బాధితుడికి. ఇంకొకటి ఇక్కడ నందిగామ పోలీస్ స్టేషన్లో.